సంఘంలోని పాకనాటి పతివ్రతమ్మ ఆలయాన్ని టీడీపీ మండల అధ్యక్షులు భానా శ్రీనివాసులరెడ్డి, టీడీపీ నాయకులు సందర్శించారు. పాకనాటి పతివ్రతమ్మ ఆలయం పురాతనమైన ఆలయం కావడంతో ఆలయ అభివృద్ధికి నిధులు మంజూరు చేయాలని ఆలయ నిర్వాహకులు, గ్రామస్తులు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. మంత్రి వెంటనే దేవాదాయ శాఖ సర్వశ్రేయోనిధి నుంచి ఆలయ అభివృద్ధికి 5 లక్షల రూపాయల నిధులు మంజూరు చేశారు. ఆ పత్రాన్ని టీడీపీ నాయకులు ఆలయ పూజారికి అందజేశారు. సంగం మండలంలో 9 ఆలయాల అభివృద్ధికి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఒక్కొక్క ఆలయానికి 5 లక్షల రూపాయల వంతున 45 లక్షల రూపాయల నిధులు మంజూరు చేశారని టీడీపీ మండల అధ్యక్షులు భానా శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు.
ఈరోజు సంగం మండలంలో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు పెద్దలు ఆనం రామనాయుడు గారి ఏదైతే సంగం మండలంలో కొన్ని గుళ్ళు మరి పనులు నోచుకోక చిన్న చిన్న వర్క్ ఉంటే వాటన్నిటికీ మరి గ్రామస్తులు మా గ్రామంలో ఈ దేవాలయం ఉంది, దీనికి పని ఉంది, ప్రహరీ ఉంది, గోడకి జీర్ణోద్ధరణ పనులు ఉన్నాయని చెప్పి అడగంగానే మరి సంగం మండలంలో ఈరోజు మరి 9 దేవస్థానాలకి ఒక్కొక్క గుడికి 5 లక్షలు చొప్పున సుమారు 45 లక్షల రూపాయలు మరి ఈరోజు వాళ్ళందరికీ ఆ గుడికి సంబంధించినటువంటి ఆ నిర్వాహకులకి ఈరోజు ప్రొసీడింగ్ కార్డులు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా 8 గుళ్ళు ఒక్కొక్క గుడికి 10,000 రూపాయలు ఏదైతే ఆ పూజారిగా ఉంటారో ధూపదీప నైవేద్యం కింద 10,000 రూపాయల ప్రతి నెల ఆ పూజారికి చెందే విధంగా ప్రొసీడింగ్ కూడా ఈరోజు మండలంలోని అన్ని దేవాలయాల్లో అన్ని గ్రామాల్లో ఈరోజు ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ప్రత్యేకించి మా దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారికి సంగం మండలం ప్రజానీకం, సంగం మండల గ్రామాల అన్ని అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.